Vijayawada Mogalrajpuram సిద్ధార్థ ఆడిటోరియంలో SIP ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో arithmetic genius contest program state final round three ను విజయవాడలో కండక్ట్ చేయడం జరిగిందని అబాకస్ స్టేట్ హెడ్ గోపాలకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కాంపిటీషన్ లో మొత్తం నాలుగు రౌండ్లు ఉంటాయని, మొదటి రౌండ్ ను ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ముప్పై స్కూళ్లలో సెలెక్ట్ చేశామని, సెకండ్ రౌండ్ వివిధ ప్రదేశాల్లో నిర్వహించామని, ఈ ప్రోగ్రామ్ కు సుమారు పన్నెండు వేల మంది స్టూడెంట్ ఫస్ట్ రౌండ్ కు అటెండ్ అయ్యారన్నారు. ఈ పోటీలో గెలుపొందిన వారికి జనవరి పంతొమ్మిదిన చెన్నైలో జరిగే నేషనల్ కాంపిటీషన్ లో పాల్గొంటారన్నారు. ఈ కార్యక్రమంలో అబాకస్ స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Announce the fifth class to, from the fifth class we are going to second runner up.
Bhavana Srikrishna consolation prize.
నమస్తే అండి, నా పేరు గోపాలకృష్ణ. నేను SIP అబాకస్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ హెడ్ అండి. ఈరోజు SIP అబాకస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో అర్థమెటిక్ జీనియస్ కాంటెస్ట్ అనే ప్రోగ్రామ్ స్టేట్ ఫైనల్స్, ఇది రౌండ్ త్రీ అండి. విజయవాడలో కండక్ట్ చేసి సిద్ధార్థ ఆడిటోరియంలో మేము కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మొత్తం ఈ కాంపిటీషన్ నాలుగు రౌండ్స్ లో జరుగుతుంది అనమాట. ఫస్ట్ రౌండ్ లో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న వివిధ ఆ, ప్రముఖమైన స్కూల్స్ ముప్పై స్కూల్స్ ని మేము సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ముప్పై స్కూల్స్ వచ్చేసరికి విజయవాడ, గుంటూరు, ఆ, పీలేరు, తిరు చిత్తూరు అండ్ కదిరి, హిందూపూర్, ఈ- గుంటూరు ఇటువంటి లొకేషన్స్ నుంచి మేము ఒక ప్రముఖమైన ముప్పై స్కూల్స్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అందులో నుంచి ఫస్ట్ రౌండ్ లో స్కూల్లో కండక్ట్ చేసాము. సెకండ్ రౌండ్ వచ్చేసరికి మా ఈవెంట్ వివిధ రకాలైన ప్లేస్ లో జరిగింది. మొత్తం ఈ ప్రోగ్రామ్ కి ఆ, పన్నెండు వేల మంది స్టూడెంట్స్ అటెండ్ అయ్యారండి రౌండ్ వన్ లో. రౌండ్ టూకి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఐదు వేల రెండు వందల మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ రోజు round three competition state finals అండి ఇది. ఈ ప్రైజ్ ఇందులో ఏడు వందల యాభై మందిని మేము పార్టిసిపేట్ చేయ ఎలిజిబిలిటీ చేయడం జరిగింది. అందులో ఒక ఐదు వందల మంది పేరెంట్స్ వారు తమ పిల్లలతో పాటు విజయవాడ తీసుకురావడం జరిగింది. విజయవాడ ఈ రోజు కాంపిటీషన్ ఈ ఆల్మోస్ట్ ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తానికి అండి. అది ఓవరాల్ గా ఆ, మొత్తం పదమూడు జిల్లాలు కంబైన్డ్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఒక ఏడు జిల్లాల నుంచి పార్టిసిపేషన్ అనేది జరగడం జరిగిందండి.
పేరు గజలక్ష్మీదేవి. మేము సంసిత్ క్యాంపస్ స్కూల్ నుంచి వస్తున్నాము. ఆల్రెడీ మా పెద్ద అబ్బాయి సిప్ లో ఉన్నాడు, ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్ ఇప్పుడు. కాబట్టి చిన్న అబ్బాయి ర్యాండమ్ గా స్కూల్లో సెలెక్ట్ అయ్యాడు. సో ఆ తెలుసు కాబట్టి సిప్ వాళ్ళ గురించి అంత- అంత దూరం మేము ట్రావెల్ చేసి, మోస్ట్లీ నాకు నెక్ పెయిన్ ఉందండి. నిన్న అయితే వచ్చి ట్రావెల్ చేసుకుని వచ్చి మా వల్ల కాలేదు. బట్ ఇప్పుడు కూడా వెళ్ళాలనుకున్నాము, రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఆ, మాకు అకాడమీ పైన మంచి, ఎట్లా చెప్పాలి, నమ్మకం.
దానివల్ల పిల్లలు కాస్త ఎట్లా చెప్పాలి, మనకన్నా కాస్త బెటర్ గా ఉండాలి. మన అప్పుడు ఎడ్యుకేషన్ కన్నా కొంచెం బెటర్ ఎడ్యుకేషన్ కాబట్టి లెర్నింగ్ ప్రాసెస్.
నా పేరు హరిప్రసాద్, నేను చిత్తూరు నుంచి వస్తున్నాను. మా చి- చిన్న అబ్బాయి సంసిద్ క్యాంపస్ ఇంగ్లీష్ మీడియం వెస్ట్ క్యాంపస్లో చదువుతున్నాడు. వాడు ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్ చిత్తూరులో క్వాలిఫై అయ్యాడు. ఈ స్టేట్ లెవెల్లో విజయవాడలో కండక్ట్ చేశారు. ఇది ఇంత దూరం ఆ, అయినా వాళ్ళ ఇంట్రెస్ట్ వల్ల ఇంత ఎక్స్పెన్స్ చేసుకొని వస్తున్నాము. ఇంకా ఇంకా ఈ సిప్ కొద్దిగా పిల్లలకి స్కూల్స్ లో కండక్ట్ చేసి, స్కూల్స్ లో అంటే that means only one period per weekly, one or two periods అలా చేస్తే ఇంకా ఎక్కువ.
యాక్చువల్గా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్కి మా బాబుని మేము తీసుకురావడానికి చాలా ఛాలెంజెస్ ఫేస్ చేశాము. బట్ ఏమంటే వెదర్ ప్రాబ్లం అనేసి మేము ఇక్కడ అనుకున్నాము. బట్ ఇక్కడికి వచ్చేసరికి అంతా క్లియర్గానే ఉంది. సో మేము train journey almost six seven hours పట్టింది. బట్ మా బాబు కూడా చాలా కోఆపరేట్ చేశాడు. సో మేము చాలా ఛాలెంజెస్ ఫేస్ చేసుకున్నాం అనుకున్నాము. బట్ మా బాబు కోఆపరేషన్ వల్ల ఈ S I P academic competitive exam attend అయ్యి మా బాబు పెర్ఫార్మెన్స్ కూడా మంచిగా ఉంది అనేసి చెప్తున్నాడు. So I'm very happy.